నేను మీ డ్రెస్సింగ్ స్టార్గా చెప్తున్నా, K-RAMP అంటే Kiran Abbavaram కాదు, కిరాక్ ర్యాంప్, కోట్ల ర్యాంప్, ఖతర్నాక్ ర్యాంప్. ఫస్ట్ హాఫ్ అయితే పిచ్చ కామెడీ, సెకండ్ హాఫ్ అయితే ఎవరు ఊహించని ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్తో అయితే మాకు మేము మెంటల్ ఎక్కిపోయినాం, అలాంటి ట్విస్ట్ ఉంది. సెకండ్ హాఫ్ చూడు, అసలు లవ్ అంటే చెయ్యాలా వద్దా అనేది ఇందులో ఉంది స్టోరీ. అసలు హీరోయిన్ యాక్టింగ్ వేరే లెవెల్ యాక్టింగ్. ఒక డిజైర్ ఉంటుంది ఆమెకి, టైం మెయింటెనెన్స్ లేకపోతే సూసైడ్ చేసుకునే మెంటల్ ఉంటుంది. హీరోయిన్ హీరో ప్రతి ఒక్కరూ అసలు కొత్తగా అసలు ఎక్కడ లేని స్టోరీ తీసుకొని సినిమాని కింద ఉండగానే ఎక్కడ తీసుకెళ్ళిపోయారు. అసలు Naresh గారి రొమాంటిక్ సీన్స్ కానీ, రొమాంటిక్ ఒక పెట్టడం కానీ, మన Sai Kumar గారి యాక్టింగ్ కానీ, ప్రతి ఒక్క సీన్ టు సీన్ చెప్పాలంటే ప్రతి ఒక్కటి బాగుంది. ఎక్కడ కూడా బోర్ అనే మాట లేదు. అసలు నేను ఈరోజు వచ్చాను, అసలు వచ్చిన పెట్టిన 250 రూపాయల డబ్బులకి న్యాయం చేసిండు. ఇప్పుడు వచ్చిన మూవీస్లలో ఖచ్చితంగా దీపావళి విన్నర్ మూవీ అంటే K-RAMP అని చెప్తాను నేను. బాగుంది, నైస్ మూవీ.
అన్నా అన్నా K-RAMP ఇప్పుడు వేసిన ర్యాంప్ సినిమా అన్న. కిరణ్ అన్న చెప్పినట్టే ఈ సినిమాలో ఫుల్ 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 కామెడీ అన్న. నాకైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏం నవ్వుకున్నా అసలు. ఆ కామెడీ టైమింగ్ ఏంది, డైరెక్టర్ గారు అసలు ఎక్కడ దొరికింది సార్ ఈ స్టోరీ? సినిమాకి స్టోరీ ఉండదు కానీ అన్న అలా అలా సాగుతూ ఉంటుంది. ఆ కామెడీ టైమింగ్కి ఫట్టా ఫట్టా పంచులు పడతా అంటే నీ అమ్మ ఇదిరా సినిమా అనిపించింది. మెయిన్గా మన కిరణ్ అన్న చెప్పినట్టు ఎన్ని రోజుల తర్వాత, చాలా చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ కడుపుబ్బా నవ్వుకుంటారు. అండ్ మెయిన్గా మన Naresh గారు, బా Naresh గారి టైమింగ్ ఏందన్న అసలు సూపర్ స్టార్ మన Naresh గారి టైమింగ్ మాత్రం మామూలు లేదు. సెకండ్ హాఫ్లో స్టార్ట్ అవుతుంది అన్న సినిమా, అలా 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 ఎక్కడికి వెళ్ళిపోతాను. చాలా చాలా బాగుందన్న. మెయిన్గా ఈ డైరెక్టర్ గారు ఈ స్టోరీ మాత్రం క్లియర్ కట్గా ఏడా వల్గాటి లేకుండా ఒక ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యే సినిమా. అండ్ నాకైతే చాలా బాగా నచ్చిందన్న. అండ్ ఆ హీరోయిన్, బా హీరోయిన్ తొడలు ఉన్నాయన్నా, వడలు వడలు, ఆమె తొడలు కాదన్నా వడలన్నా, ఒకటి కాదు రెండు కాదు 10 20 30 లిఫ్ట్ లిఫ్ట్ కిసుడు నాయన, 30 ముద్దులు ఉన్నాయన్న. అవ్వా ఆ హీరోయిన్ చూడగానే నా నరాలు తెగిపోయినాయి అన్న. ఏం రొమాన్స్ అన్న, అబ్బా మామూలుగా లేదన్ను. K-RAMP సినిమానా అన్న.
సో అంటే వచ్చిన నాలుగు సినిమాల్లో Kiran Abbavaram సినిమానే బాగుంది అంటున్నారు కదా.
అన్న నాకు చూసిన సినిమాలు అన్న నిన్న డ్యూడ్ చూసిన దానికన్నా బెటర్ బెటర్ కే ర్యాంపులు అన్న. మంచి కామెడీ, ఎమోషనల్ అండ్ ఒక ఎంటర్టైన్మెంట్ అన్న, full of entertainment. Vennela Kishore Naresh గారి వారిద్దరి టైమింగ్, ఆ Naresh సార్ నడుముకి ఇచ్చారన్న షాక్ వస్తుంది. ఆ ఒక్క సీన్ ఉంటుంది అన్న సెకండ్ హాఫ్లో ఒక్కొక్కరు లేచి లేచి అవుతారన్న. ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అంటే K-RAMP. హీరోయిన్ మీ తొడలు కాదండి ఆ వడలు, మిమ్మల్ని చూసి నేను షాక్ అయినా. అసలు ఆకాశంలో చందమా ఉంటే లేదో ఆమె తొడలు చూసి, ఆ మచ్చలు చూసి, ఆమె డ్రెస్ చూసి అబ్బా నా వల్ల అయితే లేదు, నా కంట్రోల్ కదా ఆ హీరోయిన్ కోసం సినిమాకి పోవాలా అన్న. సాంగ్స్ మాత్రం మస్తున్నాయి నా ప్రతి సాంగ్స్ మన కిరణ్ అన్న అంటే బట్టి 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 చాలా పకడ్బందీగా సినిమాని తయారు చేసిండు. సినిమా మాత్రం సూపర్, పక్కా super hit, Diwali hit K Ramp.
Hi hi. So movie అయితే చాలా బాగుంది. దివాళీకి వచ్చిన అన్ని మూవీస్లో వన్ ఆఫ్ the best అంటే ఇదే. అంటే ఆ రెండిట్లతో పోల్చుకుంటే ఇదైతే హిట్ కొట్టేసినట్టే. ఈ దివాళీ మాత్రం Kiran Abbavaram దే. అబ్బవరం వరం ఇచ్చేసాడు, ఇంకా ఎంజాయ్ చేసేయండి. It's family entertainment.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.